ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని కాపుదల, దేవుని భద్రత నిత్యము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్న కాలంలో ఆయన ఏ రీతిగా ఉన్నాడు, ఏం చేశాడో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము 35 నుండి 39 వరకు మార్కు భక్తుడు ఇటు యూదులకు అటు అన్యజనులకు రాస్తూ కలిపి రాస్తున్న మాటలు ఇవి. మూడు విషయాలు ఆయన కొరకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏంటి మూడు విషయాలు ఆయన కొరకు తెలియపరుస్తున్నాడు? మొట్టమొదటి ఏంటంటే, ఆయన పెందల కడన లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మొట్టమొదటిది ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఆయన భూమి మీద మానవుడిగా ఉన్నాడు. 100% ఆయన మానవుడిగా ఉన్నాడు, 100% దేవుడిగా ఉన్నాడు. ఆయన దైవ కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ లోక కళ్యాణము జరగాలి, ఈ లోకంలో పాపము అంతం కావాలి, పరిశుద్ధత రావాలి, నీతి రావాలి అంటే ఆ పరమాత్ముడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన కల్వరి శిలువలో తన ప్రాణము పెట్టి తన రక్తము, పరిశుద్ధమైన రక్తం చిందించినప్పుడు ఆ పరిశుద్ధమైన రక్తం ద్వారా ఏ వ్యక్తి అయితే నేను పాపినని గ్రహించి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడో ఆ వ్యక్తి పాపములు క్షమించబడతాయి. కాబట్టి ఈ శిలువ మరణము ఆయన ముందుంది కాబట్టి, ఆయన భౌతికంగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే పెందల కాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగా ప్రార్థనకు చేస్తున్నాడు. అంటే తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి ఆయన్నే, కుమారుడు ఆయన్నే, పరిశుద్ధాత్ముడు కూడా ఆయన్నే. అందులో ఎవరు కూడా మనం తక్కువ చేయలేదు, ఎవరు కూడా తీసేయలేము. ముగ్గురు ఆయన్నే కాబట్టి ఆయన తండ్రికి ఎంత ప్రిఫరెన్స్, మొదటి స్థానం ఇస్తున్నాడో చూడండి. మరి మానవులమైన మనం ఈ భూమి మీద అపవాది అనేవాడు ఉన్నాడు, వాని యొక్క అనుచరులు ఉన్నారు. కాబట్టి వాడు మన మీదకిని అలాగే మన కుటుంబంలో ఉన్నవారి మీద దాడి చేయకుండా, నష్టము కలిగించకుండా, సమస్యలు బాధలు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే చీకటితోనే లేచి ప్రార్థన చేయమని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. మొదటిది ఆయన చేశాడు కాబట్టి. రెండవది ఏంది అంటే ఆయన ప్రకటించుచున్నాడు. రెండవది ఏం చేస్తున్నాడు? ఆయన ప్రకటించుచున్నాడు. తండ్రి యొక్క నామాన్ని ప్రకటన చేస్తున్నాడు. మరి నీవు నేను కూడా కంపల్సరీ ఏంటంటే మనం ప్రకటించాలి.
దేవుని యొక్క నామాన్ని ఏమైపోయింది? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మనల్ని ఎందుకు పిలిచాడంటే చీకట్లో నుంచి, పాపంలో నుండి, అంధకారంలో నుంచి అంటే ఆయన యొక్క గుణాతిశయములను, యేసు క్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురం చేయి నిమిత్తము అని దేవుడు చెప్తున్నాడు. పరిశుద్ధుడు, నీతిమంతుడు, లోకరక్షకుడైన ఆయనను మనం ఏం చేయాలంటే ప్రచురించమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకే తండ్రి నామాన్ని ఆయన ప్రకటన చేస్తూ ఉన్నాడు. మూడోది, దయ్యములను వెలగొట్టుచుండెను. ఎందుకు ఈ దురాత్మలను వెలగొట్టాడంటే ఈనాడు మన కుటుంబాలు డిస్టర్బెంట్ కావడం, సమస్యలు బాధలు కావడం వీటితోనే అని దుష్టుని యొక్క అనుచరులు వీళ్ళు, వాని పరిచారకులు. కాబట్టి అందుకే ఇవి వెలగొడుతున్నాడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. తర్వాత రెండవ వాక్య భాగాన్ని చూద్దాం. లూకా సువార్తలో కూడా ప్రభువారు ఏం చెప్పాడు అనేది మనం తెలుసుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయము చూస్తే మనకు లేఖన భాగం అర్థమవుతుంది. 41వ వచనము చూసారా? నీవు దేవుని కుమారుడవని అయినా దేవుని కుమారుడవని కేకలు వేసి అనేకులు వదిలిపోయాను. ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. ఎవరైనా క్రీస్తు అంటే దేవుని కుమారుడు, దేవుని కుమారుడు కాబట్టి వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉంటావో నీలో శక్తి వస్తుంది. శరీరానికి తిన్నప్పుడు శక్తి ఎలా వస్తుందో ఆత్మ కూడా శక్తి ఎప్పుడు వస్తుందంటే ప్రార్థించినప్పుడు, కీర్తనలు పాడినప్పుడు, స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, వాక్యం చదివి వాక్యం ధ్యానించి విన్నప్పుడు మనకు శక్తి కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు. ఇది మనకంతా ట్రైనింగ్ లాంటిది అనమాట. మనం కూడా ఇలా చేయమని యేసుక్రీస్తు ప్రభువారు మనను ప్రోత్సహిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను చేయవలసింది ఏందో తన భక్తుని ద్వారా రాయించాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనము 9వ వచనం రాస్తున్నాడు. ఈ రీతి రాస్తున్నాడు: నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువ ఉండి మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను చేయవలసిందంటే నిబ్బరమైన బుద్ధి ఉండాలి మొదటిది. రెండవది మెలకువ ఉండాలి.
ఎందుకు ఉండాలంటే మన విరోధి తిరుగుతూ ఉన్నాడు, వాడు మింగాలని తిరుగుతూ ఉన్నాడు. అనేకమైన కుటుంబాల్లో శోధనలు, బాధలు, కష్టాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ చీకటి తొలగిపోవాలి అంటే నీవు నేను చేయవలసిన పని ఏంటంటే, వాడిని ఎదిరించాలంటే నిబ్బరమైన బుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి, తర్వాత రెండోది మెలకువ ఏంటంటే 24 గంటల సమయం దేవుడు ఇచ్చాడు నీకు, ఆ సమయాన్ని దొంగలించకుండా కొంత సమయం దేవుడికి ఇవ్వమని చెప్తున్నాడు. కింద 9వ వచనం రాస్తున్నాడు చూడండి. లోకమందున్న ఏం చెప్తున్నాడు? లోకమందున్న మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి వాళ్ళు ఎలా ఉన్నారంటే విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి అంటున్నాడు. ఇప్పుడు లోకంలో అందరికీ అవే శ్రమలు వస్తున్నాయి. మరి ఆ శ్రమలు మనం పోవాలంటే 3 పనులు చేయాలంటున్నాడు. 8వ వచనంలో నిబ్బరమైన బుద్ధి, మెలకువ ఉండాలంటున్నాడు. 9వ వచనంలో విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించమంటున్నాడు. అంటే ఎప్పుడైతే నీకు విశ్వాసం ఉంటుందో వాడిని ఎదిరించే కృపను దేవుడిస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా వాడు నీ యొద్ద నుంచి పారిపోతాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అంటాడు. అంటే దుష్టుడు వెళ్ళిపోతాడు. కాబట్టి విశ్వాసంలో స్థిరంగా ఉన్నప్పుడు దుష్టుని ఎదిరించే కృపను, సమస్యలు, బాధలు, కష్టాలు, రోగాలు ఎదిరించే కృపను దేవుడిస్తాడు. కాబట్టి ఆ కృపను మనం పొందుకోవాలంటే విశ్వాసం ముందు ఖచ్చితంగా స్థిరంగా ఉన్నప్పుడు నీవు నీ కుటుంబము ఆరోగ్యంగా ఉంటారు, ఆర్థికంగా ఉంటారు, ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్విస్తాడు. పరలోకంలో మీరు ఆయనతో పాటు ఆయన సింహాసనం మందు కూర్చున్న కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మీలాంటి మనసు, మీలాంటి ఆలోచన మాకు అనుగ్రహించండి. మీరు ప్రార్థించారు, ప్రకటించారు, దయ్యాలను మీరు వెలగొట్టారు. అలాంటి కృపను మా అందరికి అనుగ్రహించండి. ఎవరైతే బలహీనులై ఉన్నారో, చీకటి శక్తులతో పీడించబడుతున్నారో, వ్యాధులతో సతమతమవుతున్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి, సమాధానం అనుగ్రహించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించి ఆశీర్వించును గాక. Amen, amen, amen.